జైశంకర్ బ్రిటన్ పర్యటనలో అనుకున్నంత జరిగింది. ఖలిస్తానీలు ట్రబుల్ షూటర్ ముందే రెచ్చిపోయారు. భారత పతాకాన్ని అవమానించే దుస్సాహసానికి పూనుకున్నారు. జైశంకర్ కారు వైపు దూసుకొచ్చి భారత వ్యతిరేక నినాదాలు చేశారు. ఇదంతా బ్రిటన్ కాప్స్ ముందే జరిగింది. దీనిపై భారత్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆ మాటకొస్తే ఇప్పుడే కాదు, ఇంతకు ముందు చాలా సందర్భాల్లో ఖలిస్తానీ ఆగడాలకు అడ్డుకట్ట వేయాలని మోదీ సర్కార్ యూకే ప్రభుత్వాన్ని కోరింది. రిజల్ట్ మాత్రం రాలేదు. వచ్చే పరిస్థితులు కనిపించడం లేదు. మరి బ్రిటన్లో ఖలిస్తానీల ఆగడాలకు చెక్ పెట్టాలంటే ఏం చేయాలి? జైశంకర్ పైనే దాడికి యత్నించిన ఉన్మాదులపై యాక్షన్ తీసుకునేలా ఎలా ఒత్తిడి తేవాలి? What this?
Jaishankar Britain పర్యటనలో రెచ్చిపోయిన ఉన్మాదులు, ట్రబుల్ షూటర్ ముందే తొడగొట్టిన ఖలిస్తానీ కేటుగాళ్లు. యూకేపై భారత్ ఆగ్రహం, మరో దౌత్య వివాదం తప్పదా? లండన్లోని చాథమ్ హౌస్ భారత విదేశాంగ మంత్రి జైశంకర్ యూకే మంత్రులతో కీలక చర్చలు జరుపుతున్నారు. ఇండియా బ్రిటన్ మధ్య వాణిజ్యం, వ్యూహాత్మక ఒప్పందాలు, విద్య, రాజకీయ అంశాల విషయాలలో పరస్పరం పలు ఒప్పందాలు కుదుర్చుకుంటున్నారు. చాథమ్ హౌస్లో జైశంకర్ ఉన్నారన్న news ఖలిస్తానీ కేటుగాళ్లకు తెలిసింది. ఇంకేముంది, పదుల సంఖ్యలో ఉన్మాదులు ఖలిస్తానీ జెండాలు పట్టుకుని అక్కడికి చేరుకున్నారు. వారిలో ఒకటి దగ్గర భారత పతాకం కూడా ఉంది. జైశంకర్ చాథమ్ హౌస్ బయటకు రాగానే రెచ్చిపోవాలనేది వారి ప్లాన్. అక్కడే ఉన్న సెక్యూరిటీ ఇదంతా వేడుక చూస్తూ కూర్చుంది. చివరికి జైశంకర్ చాథమ్ హౌస్లో తన సమావేశాల్ని ముగించుకుని బయటకొచ్చేశారు. గుంటనక్కల్లా కాచు కూర్చున్న ఖలిస్తానీలు హద్దు మీరారు. భారత వ్యతిరేక నినాదాలు చేశారు. జాతీయ పతాకాన్ని అవమానించే దుస్సాహసానికి పూనుకున్నారు. ఏకంగా ట్రబుల్ షూటర్ కారుపైనే దాడి చేయడానికి బరితెగించారు. మొత్తం వ్యవహారంలో జైశంకర్కు కూడా కొద్దిసేపు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక షాక్ అయ్యారు. నిజానికి ఖలిస్తానీలు చాథమ్ హౌస్ బయటకు చేరుకున్నప్పుడే బ్రిటన్ పోలీసులు వారిని అడ్డుకునే అవకాశం ఉంది. అవకాశమే కాదు, అది వారి బాధ్యత కూడా. కానీ యూకే పోలీసులు ఆ పని చేయలేదు. ఈ దుస్సాహసం అక్కడితో ఆగనూ లేదు. జైశంకర్ అడుగుపెట్టిన ప్రతి చోట ఇదే సీన్ రిపీట్ అవుతుందనే సంకేతాలు ఇచ్చారు.
మార్చి నాలుగో తేదీన జైశంకర్ లండన్లో దిగారు. ఈ నెల తొమ్మిదవ తేదీ వరకు అక్కడే ఉండబోతున్నారు. ఇలాంటి సమయంలో జైశంకర్ లక్ష్యంగా జరిగిన ఖలిస్తానీల దుస్సాహసం అంత తేలిగ్గా తీసుకునేది కాదు. అందుకే మోడీ సర్కార్ సీరియస్ అయింది. విదేశాంగ మంత్రి యూకే పర్యటన సందర్భంగా చోటు చేసుకున్న భద్రతా ఉల్లంఘన దృశ్యాలు మేం చూశాం. వేర్పాటువాదులు, తీవ్రవాదుల దుశ్చర్యల్ని, ప్రజాస్వామ్య స్వేచ్ఛ దుర్వినియోగం కావడాన్ని మేం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సందర్భాల్లో ఆతిథ్య దేశం తగిన చర్యలు తీసుకుంటుందని మేం ఆశిస్తున్నామని విదేశాంగ శాఖ ప్రకటన విడుదల చేసింది. కానీ కీర్ స్టామర్ సర్కార్ ఖలిస్తానీ ఉగ్రవాదులపై చర్యలు తీసుకుంటుందా అన్నది అస్సలు ప్రశ్న. మరి ఈ సమస్యకు ఎలా చెక్ పెట్టాలి? ఈ ఉన్మాదాన్ని వెనకుండి నడిపిస్తోంది ఎవరు? గురు పత్వంత్ సింగ్ పన్నూ, నిషేధిత సిఖ్స్ ఫర్ జస్టిస్ చీఫ్, భారత మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్. ఈ ఒక్కడు ఎలిమినేట్ అయితే ఖలిస్తానీ భూతం కథ ముగిసిపోతుంది. మాయల పకీరు ప్రాణాలు చిలకలో ఉన్నట్టే ఖలిస్తానీ భూతం ప్రాణాలు ఈ కేటుగాడిలోనే ఉన్నాయి. మోడీ సర్కారు చాలా కాలంగా ఇతడి ఆట కట్టించే ప్రయత్నాలు చేస్తున్నా బైడెన్ సర్కారు వాటిని అడ్డుకుంటూ వచ్చింది. ట్రంప్ ఎంట్రీతో ఇప్పుడు ఆ సీన్ మారింది. ఇటీవలే మోడీ అమెరికా పర్యటనలో ట్రంప్ ఓ సంచలన ప్రకటన చేశారు.
In addition, the United States and India will be working together like never before to confront the threat of radical Islamic terrorism, a threat all over the world, actually. Today, I'm pleased to announce that my administration has approved the extradition of one of the plotters and one of the very evil people of the world, and uh, having to do with the horrific twenty oh eight Mumbai terrorist attack, to face justice in India. So he's going to be going back to India to face justice. As we deepen our defense partnership, we'll also strengthen our economic ties.
Mumbai మారణహోమంలో దోషిగా తేలిన తహవూర్ రాణా అప్పగింతపై మోడీ ముందే ట్రంప్ చేసిన ప్రకటన ఇది. ఖలిస్తానీ వేర్పాటువాదుల్ని కూడా అప్పగించే అవకాశాలు ఉన్నాయని అడిగిన ప్రశ్నకు రాణాతో పాటు త్వరలోనే మరింత మందికి ఇదే బాట తప్పదంటూ ఖలిస్తానీ ఉగ్రవాది గురు పత్వంత్ సింగ్ పన్నును ఉద్దేశిస్తూ ట్రంప్ పరోక్ష హెచ్చరికలు చేశారు. ఈ ప్రకటనపై మోడీ హర్షం వ్యక్తం చేశారు. ముంబై ఉగ్రదాడి నేరస్తుణ్ణి భారత్కు అప్పగించే ప్రక్రియను స్పీడప్ చేసిన ట్రంప్కి ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పుడు బ్రిటన్లో రెచ్చిపోతున్న ఖలిస్తానీవాదులకు చెక్ పెట్టాలంటే అగ్రరాజ్యంలో తలదాచుకున్న గురు పత్వంత్ సింగ్ కథ ముగించడం ఒక్కటే మార్గం. ఎందుకంటే విదేశాలలో ఖలిస్తానీ వాదాన్ని నడిపిస్తోంది అతడే. అందుకే ఆ కేటుగాడి ఆట కట్టించే దిశగా మోడీ ప్రభుత్వం అడుగులేస్తోంది.
విచిత్రమేంటంటే ముంబై దాడుల సూత్రధారి తహవూర్ రాణా తనను భారత్ పంపొద్దని వేడుకుంటున్నాడు. అగ్రరాజ్యం సుప్రీంకోర్టు తహవూర్ రాణాను భారత్కు అప్పగించాల్సిందేనని గతంలోనే తేల్చేసింది. ట్రంప్ సైతం అందుకు మార్గం సుగమం చేశారు. ఇక్కడే రాణా వెన్నులో వణుకు మొదలైంది. దీంతో తనను భారత్కు అప్పగించవద్దని, అప్పగిస్తే అక్కడ తనను చిత్రహింసలకు గురిచేస్తారని మరోసారి సుప్రీంకోర్టు గడప తొక్కాడు. కానీ తహవూర్ రాణా విజ్ఞప్తుల్ని అమెరికా సుప్రీంకోర్టు పట్టించుకునే అవకాశం లేదు. ఆల్రెడీ అతడు ఎంత కిరాతకుడో అత్యున్నత ధర్మాసనానికి తెలుసు. కాబట్టి అతడి పప్పులు ఉడికే సీన్ ఉండదు. గురుపత్వంత్ సింగ్ పన్ను విషయంలో కూడా ఇదే జరగబోతోందని అనుకోవచ్చు. అందుకు పెద్ద సమయం కూడా అవసరం లేదు. అన్నింటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ అంశం బ్రిటన్ అమెరికా మధ్య ఎన్నడూ లేని గ్యాప్ రావడం. ఉక్రెయిన్ యుద్ధం, టారిఫ్ల విషయంలో ట్రంప్ బ్రిటన్ మధ్య గ్యాప్ వచ్చింది. ట్రంప్ శాంతి ప్రయత్నాలు చేస్తుంటే బ్రిటన్ మాత్రం ఉక్రెయిన్ రక్షణకి అవసరమైతే తన సైన్యాన్ని పంపుతానంటోంది. సో ఇలాంటి సమయంలో బ్రిటన్ వైఖరిని ట్రంప్ ముందు పెడితే పన్ను అప్పగింత విషయంలో కదలిక రావడం అంత పెద్ద కష్టమేం కాదు. అదే జరిగి గురుపత్వంత్ సింగ్ పన్నుని కూడా భారత్కు అప్పగిస్తే ఒక బ్రిటన్ ఏంటి, విదేశాల్లో ఖలిస్తానీ కుట్రలకు చెక్ పడినట్టే.